లక్షణం అంటే మగవాన్ల ప్రయత్నం చేయాలనండి అని నేను అర్థం చెప్పాను అనుకోండి అది అర్థం లేని మాట అవుతుంది ఎందుకంటే యథార్థాను వాదాలు చేయకూడదు కొన్ని కొన్నింటి ప్రమాదాలు వస్తాయి పురుష శబ్దము దేనికి ప్రతీక అంటే జీవుడికి ప్రతీక జీవుడు ప్రయత్నం చేయాలి దేనికి ఈ నాలుగుంటిని పట్టుకొని మూడు పట్టుకొని నాలుగవ దానిలోకి వెళ్ళిపోవడానికి ఇందులో యథార్థములకు పురుషార్థములు మూడి నాలుగవది ప్రయోజనం అదిగో దాన్ని పొందడానికి ప్రయత్నం ఈ మూడు ఇవి మిగిలిన వాటికి అక్కల్లా ఓ ఉందనుకోండి ఓ లేడీ నిండు గర్భిణి ఇంకొక గంటలో ప్రసవిస్తుంది పులి చూసింది ఎక్కడి నుంచి ఆ లేడీని దాన్ని తిందామని వెంటబడింది ఇప్పుడు ఈ లేడీ ఆయాసపడుతూ పరిగెత్తి ఇక పులి దగ్గరికి వచ్చేస్తుంటే పరిగెత్తలేక భయపడిపోయి చిన్న చిన్న పిల్లల్ని ప్రసవించేసింది అది ఎట్లో పడిపోయింది ఇప్పుడు ఈ పులి ఇప్పుడే నేల మీద పడిన పిల్లని తినేసింది ఆ లేడీని కొట్టి చంపేసింది పులికి పాపం వస్తుందా అని నన్ను అడిగారు అనుకోండి లేదు ఎందుకంటే దానికి ఒకటే ధర్మం పశుధర్మం అందుకే దేవి భాగవతంలో సత్యవతీదేవి అంటుంది పశుధర్మో నవీ ప్రీతి అంటుంది మనుష్యుడిని పశుధర్మం పట్టుకోకు అంది ఎవరిని సామాన్యుడిని కాదు పరాశరు ధర్మం ఉందా స్త్రీ పురుష కలయికకి బయట వెలుతురుంది సూర్య భగవానుడు ప్రకాశిస్తున్నాడు ఎలా సంగమం అంది చీకటి సృష్టిస్తానని మంచు తెరలు సృష్టించాడు ధర్మాతిక్రమణం జరగకూడతాది కాబట్టి ధర్మము ప్రధానము దీనికి పురుషార్థం అంటే ఆడా మగ అని కాదు దాని అర్థం ఎవరైనా సరే ప్రయత్నం చెయ్యాలి దేని కొరకు ధర్మ అర్థ కామముల కొరకు ఈ మూడిటికి ప్రయోజనం మోక్షం విడుదల ఇప్పుడు ఈ ధర్మ అర్థ కామాయే ఎందుకు అవుతాయి పురుషార్థాలు మోక్షము మరి నాలుగోది ఎందుకు అవదు ప్రయత్నం ఎందుకు అవదు దానికి మార్గము ఒక్కటే ఏది అర్ధకామములు ముందు కాదు ధర్మము ముందు అర్ధకామములను ఎందుకు తీసుకున్నాడు మరి ఈశ్వరుడు వేదం ఎందుకు తీసుకుంది ఋషి ఎందుకు తీసుకున్నాడు అంటే మనిషి మనసు ఎందు తప్పించలేని బలవత్తరమైన బలహీనతల విగనుక అర్ధము కామము ఈ రెండిటిని మీరు జీవితంలో తప్పించలేరు కుదరదు కాబట్టి అర్థము అవసరం అర్థము ఎందుకండి డబ్బు జోలి మీకు ఎందుకండి అనకూడదు తప్పది డబ్బు జోలి అక్కర్లేని వాడు ఎవరంటే సన్యాసి ఒక్కడే రెండవ వారు ఎవరంటే బ్రహ్మచారి మొదటి ఆశ్రమానికి చివరాశ్రమానికి డబ్బుతో సంబంధం ఉండదు ఎందుకు ఉండదు అంటే బ్రహ్మచారి భిక్ష మీద ఆధారపడతాడు సన్యాసి భిక్ష మీద ఆధారపడతాడు ఆయనకి ఆకలిస్తే గురుపత్ని భిక్షాన్నం తీసుకొచ్చేది పెడుతుంది లేదా గురుపత్ని వండి పెడుతుంది వాడి ఆకలి గురించి వాడు పట్టించుకోరు నాలుగో ఆశ్రమంలో ఉన్నాయన ఆకలిస్తే అనారోగ్యం వచ్చిందంటాడు సన్యాసి ఆకలిని అలా ఆలోచిస్తాడు ఇది లోపల మంట పెడుతోంది ఇది తగ్గడానికి ఏమైనా కావాలి అందుకని భవతి భిక్షాందేహి అంటాడు నాకు తెలిసి ఒక సన్యాసి మహానుభావుడు ఒక ఆవిడ ఓ ఇల్లాలు ఆయన వెళ్ళి భవతి భిక్షాందేహి అంటే ఏం చేస్తాడో చూద్దామని క్యాబేజీ తుక్క ఆయన దగ్గర జోల్ విసి ఆయన పరమ సంతోషంగా ప్రహృష్ట వదన శ్రీమాన్ ఇదంబ జనమ్రవీత్ అంటారు మహర్షి ఏం నొచ్చుకోవాలి పరమ సంతోషంగా క్యాబేజీ దుక్కు తెచ్చుకొని అక్కడ పెట్టుకుని ఆ దుక్కు తిని మంచి వీళ్ళు తాగేశారు అంటే ఆయనకి రుచితో సంబంధం లేదు దాటిపోయే అంటే మహానుభావు సన్యాసాశ్రమంలో ధన్యత పొందినటువంటి మహాపురుషుడు అని గుర్తు బ్రహ్మచారి సన్యాసికి డబ్బక్కర్లేదు అక్కర్లేదు మధ్యలో ఉన్నవాడు ఎవరు గృహస్థు గృహస్థుకి డబ్బు కావాలి గృహస్థుకి డబ్బు కావాలి కానీ మిగిలిన వాళ్ళకి అక్కర్లేదు కదండి వాళ్ళ స్థాయి వీడికి ఎందుకు రాదు అంటారేమో గృహస్థు లేడనుకోండి బ్రహ్మచారి సన్యాసి లేరస ఆ రెండాశ్రమాలు లేవు రామాయణంలో రామచంద్రమూర్తిదే చెప్తారు ఆశ్రమములలోకి వెళ్ళిన గొప్ప ఆశ్రమం ఏది అంటే గృహస్థాశ్రమమే ఎందుచేత గృహస్థాశ్రమము లేని నాడు బ్రహ్మచర్యాశ్రమము సన్యాసాశ్రమము ఉండవు బ్రహ్మచారి వస్తాడు ఎవరి దగ్గరికి రావాలి ఎవడు గృహస్థు లేకపోతే అందరూ బ్రహ్మచార్యులు అందరూ సన్యాసులు అనుకోండి ఎవడెవరి దగ్గర పిచ్చికుతాడు ఎవడెవరికి వేస్తాడు గృహస్థున్నాడు కాబట్టి బ్రహ్మచారికి భిక్ష ఉన్నాడు కాబట్టి సన్యాసికి భిక్ష కాబట్టి ఆ రెండు ఆశ్రమాల్ని కూడా బతికించే ఆశ్రమం ఏది అంటే గృహస్థాశ్రమమే కాబట్టి గృహస్థాశ్రమంలో ఉన్నవాడు డబ్బు ఆర్జించవచ్చు కానీ డబ్బుకు ఒక పెద్ద జబ్బు ఉంది దానికి ఉన్న సమస్య అంతా ఎక్కడ ఉంటుందంటే దానికి తృప్తికి డబ్బుకి సంబంధం లేదు మిగిలినటువంటి జీవరాశులకి మనుష్యుడికి ఇది పెద్ద ప్రమాదం ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో పరమ దుఃఖంతో జీవనం చేసే ఏకైక ప్రాణి ఎవరు అంటే మనుష్యుడొక్కడే అలాగే సమస్త దుఃఖాలకి అతీతుడు కాగలిగిన వాడు ఎవరంటే మనుష్యుడొక్కడే అందరికన్నా దుఃఖంతో మనుష్యుడు ఎందుకుంటాడో తెలుసా దుఃఖంతో మనుష్యుడు ఉండడానికి కారణమేమి అంటే డబ్బే కారణము మిగిలిన వాటికి తృప్తి తొందరగా వస్తుంది అది పడుకోవాలనుకోండి ఒక్కొక్క ఉందండి పడుకోవాలి అది ఏం చేస్తుంది అలా పెరిగితే ఇసుకలోనో ఇలా ఇలా కాళ్ళతో దువి పడుకుంటుంది దానికి ఏం బెడ్రూమ్ కావాలా డబల్ కార్ట్ కావాలా ఆల్ అవుట్ పెట్టాలా ఫ్యాన్ వెయ్యాలా ఏసీ వెయ్యాలా లేకపోతే ఎక్కడో ఏదో దుర్వాసన వస్తోందండి పట్టట్లేదు అంటుందా దానికి ఏం కావాలి అక్కడ ఎవడో ఎట్టి కొట్టాడు అనుకోండి లేచి కూయ్యోమని ఇంకో చూడుపో ఇప్పుడు నేను పడుకోవడానికి కుక్క పడుకోవడానికి అంత తేడా ఉంటే కుక్కకున్న తృప్తి నాకు ఉంటుందా కుక్క నాటికి ఉంటుంది దానికి వేసింది అనుకోండి తొండ దొరికితే తినేస్తుంది ఆఖరికి ఉందనుకోండి ఇలా తీసి పడేసింది కూడా పడుకుపోతుంది కానీ నేను నేను తినాలంటే సవా నియమాలు కాబట్టి మరి అవన్నీ ఉండాలి అంటే నాకు దుఃఖమా కాదా మనుష్యుడికి దుఃఖం కుక్క ఎప్పటికీ దుఃఖం నుంచి అతీతం కాలేదు ఏదో చిన్న దుఃఖం ఉంటుంది ఆ అన్నం దొరకనప్పుడు ఏడుస్తుంది కానీ నేను ఏమీ దొరకకపోయినా చిదానందరూ పశ్యూహం సిహం అని ఉండగలిగిన స్థితికి ఎదగలను ఎదిగారు మహాపురుషులు అందుకు వాళ్ళ జీవితాలు వచ్చాయి భగవాన్ రమణులకు సర్కోమా వచ్చి నిత్తురు తారల కింద కారిపోతుంటే ఆయన సాక్షిగా చూశారు ఎంత సాక్షిత్వాన్ని పొందారంటే మహానుభావుడు దానికి ఆపరేషన్ చేస్తా ఉన్నారు డాక్టర్ అన్నారు అయ్యా మీకు ఎనస్తీషియా ఇస్తా ఉన్నారు అంటే ఏమిటి అన్నారు ఆయన అంటే మీకు మొత్తి తెలియదు మేము కోసినట్టు అన్నారు ఇద్దు అది ఇవ్వడం అన్నారు అది ఇవ్వకుండా కోసేస్తే మీకు బాధ అన్నారు ఎవరికి బాధ దీనికి బాధ నాకేం బాధ కాదే నేను సమస్త బాధలకు అతీతం నేను దీని బాధకి సాక్షి పోసుకోండి ఇది చూస్తూ ఉంటుంది అన్నారు వాళ్ళు తెల్లబై మాకీ చూడ్డాలు అవి అలవాట్లేవండి బాబు మేము మాత్రం మద్దు మంది ఇచ్చుకోండి అన్నారు ఇచ్చారు పోషేశారు తీసుకెళ్లి పడుకోబెట్టారు మంచి చలికాలం అయ్యో చలేస్తే రాత్రి పోటు వస్తుందని కొంతమంది అంతేవాసులు ఆయన మంచం కింద హీటర్ పెట్టారు తెల్లవారి లేచేటప్పటికి ఒళ్ళంతా బద్దలైపోయి నిత్తులు చిమ్మింది పైకి డాక్టర్లు వచ్చి చూశన్నారు అయ్యయ్యో సర్కోమాకి శస్త్రచికిత్స చేసి మందులు ఇచ్చినప్పుడు హీటర్ పెట్టకూడదు చల్లగా ఉండాలి ఎవరు పెట్టారన్నారు అంతేవాసులు పరిగెత్తుకు వచ్చన్నారు అయ్యో మాకు తెలియదండి చల్లగా ఉందని హీటర్ పెట్టామని హే భగవన్ చెప్పచ్చు కదా రాత్రి అయ్యో తట్టుకోలేకపోతున్నాను ఇంత బద్దలైపోతోంది శరీరం నిత్తుటి చుక్కల పైకి వస్తున్నాయి తీసేయండి ఇదని చెప్పొచ్చుగా ఎందుకు చెప్పలేదన్నారు ఆయన అన్నారు నవ్వి కోస్తే పోతుందని వాళ్ళు అన్నారు చల్లగా ఉంది వేడిగా ఉంటే బాగుంటుందని మీరన్నారు రెండూ బావులేదని ఇదంటోంది మూడింటిని చూస్తూ నేనున్నాను అది సాక్షి అది ఇలా ఉపన్యాసాలు చెప్తే రాదు సాధన చేత ఈశ్వర కృప చేత వస్తుంది కాదు అలా ఎదిగిన వాళ్ళు ఉన్నారు సుఖదుఖాతీత స్థితికి చేరిపోయి మోక్షాన్ని పొందారు అనిగో దానికి ఆలంబనం ఎక్కడది అంటే ధర్మమే అందుకే సమస్త వాంగ్మయము యొక్క సారాంశం ఇది అంటే ధర్మమే ధర్మార్థ కామమోక్షములు ఇప్పుడు గృహస్థుకే అర్థం కావాలి కానీ ఆ అర్థం మనుషుని పాడు చేసేటటువంటి స్థితికి వెళ్ళకూడదు అందుకే అర్థమునందు ఆర్జన ఎందు ధర్మంతో ముడిపడిపోవాలి వ్యయమునందు మళ్ళీ ధర్మంతోటే ముడిపడిపోవాలి అలా ముడి పడలేదనుకోండి అది కళ్ళు మూస్తల పడిపోయేటట్టుగా చేసేస్తుంది అందుకే భాగవతం దశమస్కందంలో స్కందంలో తృణావర్తోపాఖ్యానము అని ఒక ఉపాఖ్యానం అందులో తృణ ఆవర్తుడు తృణము అంటే నేను చెప్పక్కర్లేదు బాగా ఉండిపోయింది చిన్న గడ్డిపరక ఆవర్తం అంటే తిప్పడం ఒక సుడిగాలు వచ్చింది యశోద చిన్ని కృష్ణుడిని ఒళ్ళో పడుకోబెట్టుకుంది ఎందుకో బరువు అనిపించేది బరువు అనిపించి పక్కన పెట్టేసింది సుడి ఎరుగని హరిసుడిబ సుడిగాలి తరంగు రక్కసుడి విసిరిడి ఆ సుడిగాలి ధూళి కందుల సుడిబడ గోపకులు బగిడి సుడిబడి రధి బా అన్నారు పోతన గారు బ్రహ్మాండమైన సుడిగాలి గెర్రం తిరుగుతూ వచ్చింది అందులో అన్నీ కూడా తిరుగుతూ పైకి వెళ్ళిపోతున్నాయి ఆ వచ్చిన సుడిగాలి యశోద వదిలేసింది పక్కనున్న కృష్ణుణ్ణి పైకి ఎత్తుకుంటూ తీసుకెళ్ళిపోయి అది నిలువుగాను ఎత్తుకుపోతుంది అడ్డంగానూ భూమి మీద వెళ్ళిపోతుంది ఈ దేశంలో వేదానికి ఈ దేశంలో తపస్సుకి ఈ దేశంలో ఋషికి గౌరవం ఎక్కువ కాబట్టి అంత భయంకరమైన రావు సుడిగాలు ఊళ్ళకు ఊళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి అటువంటి సుడిగాని వచ్చి యశోదని వదిలిపెట్టి కృష్ణుండి పట్టుకుపోయింది అది వేగంగా వెళ్ళిపోయింది వీళ్ళు లేచింది ఆ ధూళి కళ్ళల్లో పడిపోయి ఏమీ కనపడలేదు ఏమీ కనపడక కళ్ళు నిలుముకుంటూ ఇక్కడ పెట్టి తింటనయుడిక్కడ నాడుచు నుండే గాలి తానెక్కడ నుండి వచ్చి శిశువెక్కడి మార్గము పట్టిపో చొత్తు నంచు వసి తీక్షణ క్రేపు తెరంగు భిన్నయ్యిన్నయ ప్రొక్కుచువాలు గ్రూ గోవుక్రియ భూస్తలి వాలి దురంత చింతయ మహానుభావుడు పోతనగారు పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండటనే పలికిన భవహరమగునట పలికిత వేరుండు దాధ పలుకగనేలా అని రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో పలికిన భాగవత ఆయనకి మాటలు అలా పడ్డాయి ఇక్కడ పెట్టి తిన్ ఆ పద్యరచనలో ఉన్న గొప్పతనం అది ఆ మాట ముందు అమ్మ నోటి వెంట పిల్లాడి అనుకోండి పిల్లవాడిని ఇక్కడ ఉంచి తిన ఉంచినాను అందం ఇక్కడే పెట్టానే అంటుంది అరే ఇక్కడే పెట్టాను పిల్లాడిని ఆ మాట ముందు పడాలి అప్పుడే ఆ వ్యక్తిలో ఉన్న ఉద్వేగం ఆవిష్కరింపబడుతుంది ఇక్కడ పెట్టి తి తనయుడిక్కడ ఆడుచు నుండే ఇక్కడే ఆడుకుంటున్నాడు పిల్లాడు గాలి ఎక్కడ నుండి వచ్చే ఎక్కడి నుంచి వచ్చింది గాలి శిశువెక్కడి మార్గము పట్టిపోయే ఎటు వెళ్ళిపోయింది వెడిపోయాడు పిల్లాడు అని ఆమె దూడ కోసం పరిగెడుతున్నటువంటి ఆవులా అందుకే గోవత్సం అంటారు వాత్సల్యం అంట రొక్కు చాలు గోవు క్రియ భూస్తే దురంత చింతి పరిగెత్తలేక పడిపోయింది కృష్ణుడు చూశాడు నా కోసం ఏడిచేవాళ్ళు ఎవరైనా ఉన్నారా చూస్తూ ఉంటాడు ఆయన డబ్బు వస్తే చాలని మురిసిపోయేవాడైనా ధర్మం కావాలని ఏడిచేవాడు ఎవడన్నా ఉన్నాడా చూస్తాడు కావాలని ఏడిచేవాళ్ళు ఉన్నారు పరిగెత్తుకు వస్తున్నారు ఆయన ఏం చేశాడు అంటే ఒక్కసారి తనని ఎత్తుకుని పైకి తీసుకెళ్ళిపోయి ఒక్కసారి కింద కొదిలేసి చంపేద్దామని ఆ తృణావర్తుడనేటటువంటి రాక్షసుడు తీసుకెళ్ళిపోతున్నాడు ఆయన చూసి నన్ను తీసుకెళ్లి వీడు చంపడం కాదు వీడిని నేను చంపేస్తాను ఇప్పుడు అని చెప్పి తన చేతితోటి గట్టిగా భయపడిపోయిన పిల్లాడు ఎలా గట్టిగా పట్టుకుంటాడో అలా రెండు చేతులతో ఆ తృణావర్తుడిని పట్టుకుని రెండు చేతులతో వాడి మెడగట్టిగా నొక్కేశాడు నొక్కేసేటప్పటికీ ఆ పైనుంచి కిందకి ఎలా పడిపోయాడు అంటే ఏదో త్రిపురాసురుల్ని పరమశివుడు తన బాణంతో కొడితే మూడు పురములు నేల మీద ఎలా పడిపోతాయో అలా ఆ పైనుంచి తృణావర్తుడన్న రాక్షసుడు పడిపోయి శరీరము బద్దలైపోయింది అన్నారు పోతన గారు బాహ్యంలో అది లీల లీల అంటే అంతరార్థం జాగ్రత్త అని గుర్తు మనిషి డబ్బు ఎందు విశేష వ్యామోహాన్ని పొందేశాడు అనుకోండి మనిషికి డబ్బు సంపాదించే అలవాటు ఉంది కాబట్టి ఎంత సంపాదించాలి తన జీవితపు వైభవం తెలుసుకోవడం మర్చిపోతే దానికి అర్థం ఏముంది మనవలు మునిమనవలు ఇనుమనవలు ఎక్కడి వరకైనా సరే దానికి ఏముంది ఎంత అన్న మాటకి ఏముంది కానీ సంపాదించడంలో ధర్మం పోయిందే అది పట్టుకెళ్ళాలిగా జీవుడు ఆ పాపాన్ని ఇక్కడికి వీళ్ళు పంచుకుంటారు నువ్వు ఏమైపోతావు రే పొద్దున్న కాబట్టి ఆ కళ్ళు మూతలు పడిపోతాయి డబ్బు యొక్క వ్యామోహంలో అందుకే వామనమూర్తి యొక్క అవతార ఘట్టంలో ఒక మాట అంటారు ఆ మహానుభావుడు గబగబా పరిగెత్తుకొచ్చి ప్రహ్లాదుడు ఆ బలిచక్రవర్తిని కట్టేస్తే ఓ మాట అంటాడు ఎందుకయా దిక్కుమారిన ఇంద్రపదవి విడికి ఇంద్రపదవిలో కూర్చుంటే ఏమైందో తెలుసా కనులు కనురావు చిత్తంబు చిక్కుబడును సేవలన్ను మరచుని మహిమమాన్పి మేలు చేసి తివి నీ మేర మెటి చూపి అన్నాడు మంచి పని చేశావు వీడికి పదవిలో కూర్చుంటే కళ్ళు కనపడ ఒక కాలం విడిపోయింది అరవై వేల సంవత్సరముల వయసు వచ్చేసిన తర్వాత దశరథ మహారాజు గారు అకస్మాత్తుగా ఓ రోజు ఇలా పైకి చూశాడు తెల్ల గొడుగు కనపడింది తెల్ల తెల్లగొడుగు ఉంటుంది కదూ ఇలా చూసుకున్నాడు చూసుకుని అన్నాడు అన్న ఈ తెల్ల గొడుగు కింద కూర్చుని సమయం తెలియలేదురా వార్ధక్యం వచ్చేసింది అన్నాడు పదవిలో కూర్చుని రాత్రి పగలు సంతోషం తిరిగావు అరవై ఏళ్ళు వచ్చి వాళ్ళు పంపించేశారు ఆ తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్రం రాదు ఆచమనం చేయడం రాదు ఎవరినైనా అడగడానికి సిగ్గు సంధ్యావనరం రాదు మరి జీవుడు ఏమైపోతాడు వాడి ఈ జన్మ చివరి జన్మ కాదుగా వచ్చే జన్మలోనూ భార్యాబిడ్డలు ఉంటారుగా మరి వాళ్ళని ఏం పెట్టి పోషిస్తావు ఏ పుణ్యం ఉందని పోషిస్తావు చేసిన విహితకరం కర్మ ఏది ఉంది కదా అని చెప్పి అదే పనిగా తిరిగి అదే పనిగా సంపాదించింది ఎక్కడి నుంచి వస్తుంది ఈ శరీరం ఒకసారి జీవుడు వదిలిపెట్టేశాడనుకోండి ఇక ఏ సంబంధాలు లేవు అన్న మాట కఠినంగా ఉంటుంది శరీరం పంచభూతాల్లోకి వెళ్ళిపోయింది పట్టికి ఏమైనా ఉంటే కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నీకు చుండవో నాయన ఎంచు ఎచ్చు నిజ నందన నందినులైన కాని కందోయిని భాష్మూల్ తులుక దుఃఖమహంబుడిసొచ్చు పత్నియున్ కాయము వీడిరారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర గజేంద్ర మోక్షణంలో ఇంతమంది ఉన్నారని ఎగిరిగిరి పడ్డాడు గజేంద్రుడు తీరా వెళ్లి నీళ్లు తాగుతానని అక్కడికి వెళ్ళి నానా అల్లరి చేశాడు నా అంత బలవంతుడు లేడని సరసిలో నుండి పొడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి హోంకరించి భాను కబడించి పట్టు భాను పనిది ఒక్క మకరేంద్రుడి హాజు రుడిసి అడుగు నుంచి వచ్చి మసలి పట్టుకుంది కాలు ఇద్దరికి యుద్ధం జరిగింది ఏరి ఎవరొచ్చారు రక్షించడానికి తోడ పోరు మాతంగ విభుని పోవ కాళ్ళు రాక కోరి చూచుచుండి కుంజరీయు ధంపు మగలు తగులు కారే మగువలకు అన్నారు గారు ఒడ్డున నించున్నారు ఇంటిన్సివ్ కేర్ యూనిట్ లోకి వెళ్ళి గొట్టాలు ఒంటికి పెట్టాక నీ బాధ నీది ఎవరూ ఉంచు అప్పుడు ఏదో చేస్తానంటే ఎక్కడి నుంచి వస్తుంది ఏం చేస్తావు ఏ ప్రదక్షిణ చేస్తావు ఒంట్లో ఉండగా నామం చెప్పలేదు ఒంట్లో ఉండగా రామాయణం అరగంట చదవలేదు ఇంట్లో చదవకపోతే పేడా పోయి పుస్తకం పెట్టు పువ్వు వేయలేదు ఓ నమస్కారం పెట్టలేదు పుట్టిన దారిలో కోట్ల రూపాయలు తినేసావు అన్నం రూపంలో పళ్ళ రూపంలో నీ మోటార్ సైకిల్ కి ఇంధనం రూపంలో కానీ నీ ఇంట్లో ఆ ఏడు కాండల రామాయణం కొనుక్కోడానికి మాత్రం నీ దగ్గర డబ్బులు లేవు ఎవడు ఉద్ధరిస్తాడో ఉద్ధరేణ్ణమానం అన్నాడు గీతాచార్యుడు నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలన్నాడు నీ ఆకలిస్తే నువ్వు తిను నీకు దాహం ఇస్తే నీళ్లు తాగు నీ భవిష్యత్ జన్మ బాగుండాలంటే నువ్వు చేసుకో పుణ్యం కాబట్టి ఏమైంది అంటే ఆయన అన్నాడు ఆ గజేంద్రుడు ఎంత పెద్ద మాట అన్నాడంటే నేను ఇప్పుడు కాదు బహుకాలంబు వనంబులోనం దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానంభ పరిపుష్ట చందనలతో అంత ఛాయలం దుండలేక నీరాశ ఇటేల వచ్చిది భయం పెట్లు కదే ఈశ్వరా అన్నాడు ఏ మామూలుగా లేరు ఆయనకి భార్యలు పిల్లలు దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి అన్నాడు పది లక్షల కోట్ల మంది భార్యలకి భర్తని అన్నాడు అంటే వాడి సంతానమైన బంధువులు ఎంతమంది ఎవరొచ్చారు అంటే ఒడ్డు నుంచిన్నారు వాళ్ళందరూ ఈయన బయటికి వస్తే ఇంటికి తీసుకెళ్తాను లేకపోతే ఇంకో చోటుకి తీసుకెళ్తాను ఆయన పోరాటం చేసుకుంటున్నాడు ఒక్కడు అప్పుడు గుర్తొచ్చాడు పరమేశ్వరుడు అప్పుడు కూడా ముందు సంశయాత్మా వినశ్యతి ఉన్నాడు లీడో ఉన్నాడో లీడో ఉన్నాడో లీడో అని కలడు కలండి వాడు కలడు లీడో అన్నాడు ఆఖరికి ఎక్కడో గత జన్మలలో చేసిన పుణ్యం ఉండిపోయింది కాబట్టి శరణాగతి చేశాడు చేస్తే మహానుభావుడు ఏ మామూలుగా పరిగెత్తుకొచ్చాడా సరికింజెప్పడు శంఖచక్రయుగముంచేదూ ఈ సంధింపడే పరివారం బురుజీరిడ భ్రగవతిన్ మన్నింపడ కన్నికం తిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీ కుచోపరి చైవాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియ అర్ధమునందు సంపాదన ఎందు కళ్ళు మూతలు పడిపోతే కామము అర్ధము పక్క పక్కన పెట్టేస్తే ధర్మాన్ని పక్కకి తోసేసి దూరంగా అర్ధ కామములు రెండూ పక్క పక్కన పడుకో పెట్టారనుకోండి అర్ధమేడిస్తేది కామం కోసం కామమేడిచేది అర్థం కోసం ఇది ఎలా ఉంటుంది అంటే నిప్పు నార్పడానికి నెయ్యి పోసినట్టు మంట లేచిందనుకోండి ఇల్లు తగలబడిపోతోంది జాడిలో నెయ్యి గడ్డ కట్టింది బాగా కరిగింది చంటి పిల్లాడి తెలియక ఇది నేనలాగే ఉంది కదా అని పోషాడు కూడా ఇంకా భగ్గున పండుతుంది నీతితోటి మంట ఆరుతుందా అర్థము చేత కామము తీరదు కోరికే డబ్బు కోరికే డబ్బు పక్క పక్కన పెట్టారు అనుకోండి అసలు తీరడం అన్నది ఎప్పుడు ఉంటుంది ఎప్పుడూ ఉండదు ఇవాళ ఓ కోరికి ఉంటుంది తిరిగవు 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 తెచ్చావు ఇది తీరినట్టుంది ఇంకోటి పుడుతుంది దానికోసం తిరుగుతావు తీసుకొస్తావు కాలం అయిపోతే ఏమైపోతున్నాయి అంటే శంకర భగవత్పాదులు అద్భుతమైనటువంటి మాట చెప్పారు ఆయుర్నశ్యతి తరంగ ప్రతిదినాం దివసాలో విద్యుచ్చలం జీవితం మాం తం రక్ష రక్షాధున అన్నారు ఆకాశంలో మెరుపుతీగల కోరికలు కనపడుతుంటే పరిగెడుతున్నావు కాలం అయిపోయింది ప్రతి క్షణం పరమేశ్వరుడు భక్షించేస్తున్నాడు వాయుదాయాన్ని అయిపోతుంది సూర్యోదయ సూర్యాస్తమయాల్లో అయిపోతుంది ఆయుర్దాయం చేసుకుంటున్నది అర్ధార్జన ఎందు వ్యామోహం ఏర్పడుతుంది ఆ వ్యామోహమునందు కళ్ళు మూతలు పడిపోతాయి కళ్ళు మూతలు పడిపోతే ఏమైపోతుంది అంటే ఏది మనుష్య జీవితంలో సాధించుకోవాలో అది సాధించుకోవడంలో వైక్లభ్యాన్ని పొందేస్తాడు జీవుడు దరిద్రుడయ్యాడు నమ్ముకున్నటువంటి ఇక్కడ ఉన్నవాడు ఐశ్వర్యవంతులు అవుతారు వాడు సంపాదించేశాడు విడిపోయాడు జీవుడు దరిద్రుడైపోయాడు ఎందుకని జీవుడు కోసం చేసుకున్నదేం లేదు ఒకటి గుర్తు పెట్టుకోవాలి ఎప్పుడు కూడా శాస్త్రంలో ఏమిటి అంటే పరమేశ్వరుడు సంధిబంధములని పెడతాడు సంధిబంధములు అంటే ఎక్కడికక్కడ ఉండేటటువంటి ఈ జాయింట్స్ ఈ జాయింట్స్ ద్వారా ఈశ్వరుడు అనేకమైనటువంటి విషయాల్ని మనకి ప్రబోధం చేస్తాడు పాదం ఎప్పుడు వెనక్కి తిరగదు పాదము ఇలా వెనక్కి తిరిగిపోవడానికి ఈశ్వరుడు అవకాశం కల్పించాడు ఎందుకో తెలుసా ప్రస్థానము అంటారు ముందుకి వెళ్ళు ఈశ్వరుణ్ణి చేరు అదే ఆరోహణ అవరోహణ సరిగమ పదని అవే అసప్తస్వరాలు కిందకొచ్చేస్తే విడిపోయావు ఈశ్వరుణ్ణించి ఆరోహణం పైకెక్కితే మళ్ళీ కలిసిపోయావు భగవంతుడి ప్రస్థానం ముందుకు ఉండాలి ప్రస్థానం వెనక్కు ఉండదు వెనక్కి వెళ్ళకూడదు ప్రస్థానము అంటే ముందుకు నడక ఈశ్వరుడి కోసం ఈ చెయ్యి వెనక్కి ఇలా తిరిగిపోదు పూర్తిగా తిరిగిపోదు కానీ ఇలా పెట్టేటప్పుడు మాత్రం ఇలా కింద వరకు వంగిపోతుంది ఇలా మాత్రం వంగిపోదు ఎందుకు వంగిపోదు అంటే వేదం ద్వైపముల గురించి చెప్పింది రెండంచెలలో తినే ప్రాణులు ఉన్నాయి అదే సర్వోత్కృష్టములు సర్వప్రాణులు రెండంచెల్లో ఏదైనా తింటే అది ఉత్కృష్ట ప్రాణి అని గుర్తు అలా తినేవి మూడే కోతి ఏనుగు మనుష్యులు కోతి చేత్తో పట్టుకుని అప్పుడు నోట్లో పెట్టుకుంటుంది ద్వైపం ఏనుగు తొండంతో పట్టుకుని నోట్లో పెట్టుకుంటుంది మనిషి చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటాడు మళ్ళీ మూడికిలో ఉత్కృష్ట ప్రాణి మనుష్యుడు ఎందుకని అంటే ఒకరికి ఇచ్చేటప్పుడు ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా పుణ్యం అయితే చేసే